హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం annavaram లో జరిగే శ్రీ satyanarayana swamy కళ్యాణోత్సవాల గురించి తెలుసుకుందాం. మీరు మొదటిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ దశమి నుండి వైశాఖ బహుళ పాడ్యమి వరకు పాంచాహ్నికంగా annavaram Shri Veera Venkata Satyanarayana Swamy వారి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరుగుతుంది. ఆ satyanarayana swamy vratham మరియు పూజ వలన కలిగే శుభ ఫలితాల గురించి ఇవాళ తెలుసుకుందాం. శ్రీ వీర వెంకట satyanarayana swamy దేవాలయం లేదా annavaram satyanarayana swamy దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లాలోని annavaram పట్టణంలో ఉన్న హిందూ వైష్ణవ దేవాలయం అన్నమాట. ఈ ఆలయం రత్నగిరి అనే కొండపైన ఉంది. విష్ణువు అవతారమైన వీరవెంకట సత్యనారాయణ స్వామికి ఈ ఆలయం అంకితం చేయబడింది. ఈ స్థల పురాణం గురించి తెలుసుకున్నట్లయితే పర్వత శ్రేష్ఠులలో ఒకడైన మేరు పర్వతం ఆయన భార్య మేనక శ్రీ విష్ణువు గురించి తపస్సు ఆచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందారు. ఒకడేమో భద్రుడు, ఇంకొకడు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే ఇంకొక కొడుకు విష్ణువు గురించి తపమాచరించి ఆయన్ని మెప్పించి మహావిష్ణువు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసే రత్నగిరి కొండ లేదా రత్నాచలం కొండగా మారుతాడు. తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురానికి సమీపంలో అరికెంపూడి దగ్గర annavaram అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాశ్రావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు ఇతనికి మరియు రాజుగారైన రాజా ఇనుగంటి వెంకట రామరాయణం బహద్దూర్ గారికి ఒకే సమయంలో కలలో కనపడి, రాబోవు శ్రావణ శుక్ల విదియ మకా నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై వెలియుచున్నాను, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించు అని చెప్పి మాయమయ్యారని కూడా ఒక కథనం ఉంది. మరునాడు ఇరువురూ కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని ఖరానామ సంవత్సర శ్రావణ శుక్ల పాడ్యమి నాటికే అందరూ annavaram చేరుకుంటారు. అక్కడ స్వామివారి కొరకు వెతుకుచుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదలో స్వామివారి పాదాల మీద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకొని పోయి కాశీ నుండి తెచ్చిన శ్రీ మత్రిపాద్విభూది మహావైకుంఠనారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా అక్కడ ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని 1934లో నిర్మించారు. పంచాయతనం ఉండటం చేత దానికి ప్రతీతగా ముందు గణపతి, శంకరుల చిహ్నాలు ఉంటాయి. అయితే రెండు చిన్న విమాన గోపురాలు మధ్యగా ప్రధాన విమాన గోపురం వెనుకగా ఆదిత్య దేవత, అంబికా దేవతల ప్రతీకలు చక్రశిఖరాలు ఉన్న మరి రెండు విమాన గోపురాలు ఉన్నాయి. ఒకే చోట ఇన్ని విధాలైన భిన్న దేవతలు చిహ్నాలు ఉండటం అపురూపం కదా. పంపా నది ఒడ్డున ఉన్న రత్నగిరి మీద ఈ ఆలయం సముద్ర మట్టానికి 300 అడుగుల ఎత్తులో ఉంది. ఈ గుడికి పాదచారులు చేరుకోవటానికి 460 మెట్లు ఉన్నాయి. ప్రధాన ఆలయం రథాకారంలో ఉండి నాలుగు దిక్కులలో నాలుగు చక్రాలతో ఉంటుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం కూడా ఉంటుంది. ఈ కళ్యాణ మండపం ఆధునిక నిర్మాణ చాతుర్యానికి ఒక మచ్చుతునక అని చెప్పవచ్చు. వనదుర్గా ఆలయం, రామాలయాలు కూడా పక్కన కనిపిస్తూ ఉంటాయి. ఆలయ రూపం అగ్నిపురాణంలో చెప్పబడినట్లు ప్రకృతిని తలపిస్తూ ఉంటుంది. శ్రీ సత్యనారాయణ స్వామి వారిని మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతశ్చ మహేశ్వరం, అధతో విష్ణురూపాయ, త్రైక్యరూపాయతే నమః అని స్తుతిస్తారు. దీని అర్థం ఏమిటి అంటే, ఈ ఆలయం ఆ ప్రాకారం రెండు అంతస్తుల్లో నిర్మింపబడి ఉంది. క్రింది భాగంలో యంత్రం, పై అంతస్తులో స్వామివారి విగ్రహాలు ఉన్నాయి. స్వామి విగ్రహం 4 మీటర్ల ఎత్తు ఉంటుంది. క్రింద గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్నదానిని శివునిగా పూజిస్తారు. మూల విరాట్టు అంతా ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజింపబడడం ఇక్కడి విశిష్టత. త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తులో వర్ణింపబడిన యంత్రం ఇక్కడ ఉంది. అంతేకాకుండా ఇక్కడ ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయం ప్రతిరోజు వేలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. వారు సంపద, ఆరోగ్యం మరియు శ్రేయస్సు వంటి వివిధ కారణాల వల్ల satyanarayana swamy vratham ఆచరించడానికి వస్తారు. ఏకాదశి ఈ వ్రతానికి అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణింపబడుతున్నప్పటికీ భక్తులు ఇతర రోజుల్లో కూడా ఈ వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయం వైష్ణవ మరియు శైవ భక్తులకు ప్రధాన తీర్థయాత్రా స్థలం. అడిగిన వెంటనే వరాలిచ్చే సత్యదేవునిగా అన్నవరంలోని సత్యనారాయణ స్వామికి పేరుంది. అందుకే కొత్తగా పెళ్ళైన జంటలు ఇంట్లో annavaram satyanarayana swamy పూజ చేయటం ఆనవాయితీ. అయితే annavaram వెళ్ళి సత్యదేవుని సన్నిధానంలో వ్రతం చేయడం శ్రేష్టమని అందరూ భావిస్తారు. ఇతిహాసాల ప్రకారం annavaram అంటే అనినా ప్లస్ వరం, వరాలను తీర్చే దేవుడు అని అంటారు.
పునరుద్ధరణలో భాగంగా నారాయణ గోపుర కలశం, గణేశ, బాలా త్రిపుర సుందరి, సూర్యనారాయణ, శంకర పంచాయత కలశాలు స్వర్ణపు పూత పూసుకున్నాయి. క్షేత్రపాలకులైన రామాలయ గోపుర కలశం, ఆంజనేయ స్వామి గోపుర కలశం కూడా బంగారు పూత పూయబడ్డాయి. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాల్లో వీటిని చూడటానికి 1000 కళ్ళు చాలవు. ఇక్కడ సూర్యుని నీడ అంటే ఎండ ఆధారంగా కాల నిర్ణయం చేసి పనిచేసే గడియారం ఉంది. దీని పక్కనే తులసివనం కూడా ఉంది. దేవాలయానికి వచ్చే భక్తులు సేద తీరటానికి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ఉద్యానవనం తప్పక చూడవలసినదే. అనేక రకాల పూల మొక్కలు, పూజకు ఉపయోగపడే జాపత్రి మొక్కలు కూడా ఉన్నాయి. దేవస్థానం నిత్యాన్నదాన పథకం కింద భక్తులందరికీ ఉచిత అన్నప్రసాదం కూడా అందిస్తూ ఉంటుంది. సంపద, విద్య, శ్రేయస్సు కోసం, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో విజయం సాధించడం కోసం భక్తులు శ్రీ satyanarayana swamy vratham చేసుకుని ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాను.